STR న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. ఈరోజు 45వ డివిజన్ మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ నందు బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీ రావుల అనంతరెడ్డి వార్డు మొత్తం కూడా వాళ్ళ అనుచరులతో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా కలివిడిగా కలుస్తూ వార్డు సమస్యలను ఉన్నవన్నీ సాల్వ్ చేస్తామని, ప్రతి ఒక్కరూ మా విజయంలో ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఇక్కడ ఉన్న ఓటర్లు కూడా 45వ డివిజన్ ఓటు హక్కు ఉన్న అందరూ కూడా మంచి మనిషి, అందరికీ అందుబాటులో ఉండే మనిషిగా రావుల అనంతరెడ్డిని గెలిపించాలని అనుకుంటున్నారు. ఈ ప్రచారంలో సల్మాన్, కృష్ణయ్య గౌడ్, మురళీగౌడ్, వెంకటరెడ్డి, గుల్ల శ్రీనివాస్, సత్యపాల్ రెడ్డి మరియు మహిళలందరూ కూడా ప్రచారంలో పాల్గొని రావుల అనంతరెడ్డిని గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరడం జరిగింది. రావుల అనంతరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వ అభివృద్ధి పనులే కనిపిస్తున్నాయి కానీ కొత్తగా అభివృద్ధి పనులు ఏమీ కనిపించడం లేదు. డివిజన్ యందు ఉన్న అన్ని సమస్యలని అతి త్వరలోనే పరిష్కరిస్తామని ప్రతి ఒక్క ఓటరికి తెలియపరుస్తూ కారు గుర్తు కోటు వేసి గెలిపించాలని కోరడం జరిగింది. బ్యాలెట్ పేపర్లో క్రమ సంఖ్య 2లో ఉండే కారు గుర్తుపై రావుల అనంతరెడ్డికి ఓటు వేసి సంపూర్ణ మద్దతును తెలియజేయాలని కోరుతున్నారు. పోలింగ్ తేదీ 11 ఫిబ్రవరి 2026 రోజు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. 45వ డివిజన్లో ఉండే ప్రతి ఒక్క ఓటరు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని నిజాయితీ పరులకు ఎప్పుడూ అందుబాటులో ఉండే రావుల అనంతరెడ్డిని గెలిపించాలని కోరుతున్నాం. మీ STR న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
45 డివిజన్లో ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటిలో ప్రతి వ్యక్తిని ఎవరిని కదిలించినా టీఆర్ఎస్కే ఓటేస్తామని చెప్పి ప్రజల అభిప్రాయం తెలుస్తుంది. ఇంతకుముందు జరిగిన అభివృద్ధే ఉంది, ఇప్పుడు ఏం అభివృద్ధి లేదు గత 2 సంవత్సరాల 2.5 సంవత్సరాల నుంచి. కాబట్టి మేమంతా కారు గుర్తుకు టీఆర్ఎస్కే గెలిపిస్తామని చెప్పి ఈ 45వ డివిజన్ ప్రజలంతా కోరుకుంటున్నారు. అదేవిధంగా గతంలో చేసిన అభివృద్ధే ఉంది, ఇప్పుడు ఏ అభివృద్ధి లేదు. రాబోయే కాలంలో వచ్చేది టీఆర్ఎస్ గవర్నమెంటే. మళ్ళీ శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రి అవుతాడు, ఈ మిగతా పనులన్నీ కంప్లీట్ చేస్తాడని చెప్పి ఈ 45వ డివిజన్ ప్రజలను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇవ్వండి అని చెప్పి కోరుతున్నాను.
45.
రాదు రాదు.